చూడలేదు, చెప్పండి సార్.
సార్ సార్ మొన్న అదే మీరు కొద్దిగా అక్కడ మాట్లాడతారని మాట్లాడదాం సార్ మీరు
నాన్న నాన్న ఏ ఊరు నాన్న?
సార్ నాది ఇక్కడ పల్నాడులో సార్.
పల్నాడు.
అవును సార్, అవును.
పల్నాడు. ఏం పేరు నాన్న?
నా పేరు Samsung sir.
Samsung.
Yes sir.
ఇందులో సంజు అని పడిందే.
అది వేరే సపరేట్గా పెట్టారు కదా సార్ ముందు కుర్రోళ్ళు వేరే పిలుస్తున్నారు.
కాదు కుర్రోళ్ళుగా. మీ నాన్నగారు ఏం పేరు పెట్టారు నాన్న మీకు?
Samsung sir.
ఆహా, సంజయ్ కాదా?
కాదు అది సపరేట్గా అది కాలేజీ చదువుకున్నప్పుడు వేరే చూస్ చేసుకుంటే అట్లా అయింది.
సరే నాన్న, మీరు ఇప్పుడు మీరేం చదువుకుంటున్నారా, ఏం చేస్తున్నారు?
చెప్పండి సార్, చెప్పండి సార్. నా అయిపోయింది సార్, నాది ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు అంతా అయిపోయింది సార్ మ్యారేజ్.
పిల్లలు. ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు?
అంటే నేను ఇప్పుడు ఓన్గా కార్ నడుపుకుంటున్నాను సార్, ఓన్ కారు.
కా కారా, క్యాబ్ క్యాబా?
సిగ్నల్ కట్
శాంసంగ్ కట్టా?
సిగ్నల్ కట్ అవుతుంది అనుకుంటా. మనకు సిగ్నల్ కట్.
అంటే ప్రయాణం కదా, అందులోనూ బార్డర్ ఆఫ్. సరే, తమిళనాడు బార్డర్.
సార్ చెప్పండి సార్.
నాన్న మేము జర్నీలోనే ఉన్నాం. అంటే తమిళనాడులో Sripuram అని ఉంది, అక్కడ బంగారు గుడి ఉంది అమ్మవారిది.
Sir okay sir,
అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని రిటర్న్ వెళ్తూ ఉన్నాం.
okay sir. ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం, ఇప్పుడు మీరు అక్కడ తిడుతుంటే మాకు కొద్దిగా బాధగా ఉంది సార్, అందుకనే మీకు ఫోన్ చేసి మాట్లాడదాం.
ఏ ఎందుకు ఉండదు బాధ? ఉండదా బాధ ఉండదా? ఎందుకు ఉండదు? ఎండిపోయిన శవం, రెండు చెక్కలు, మూడు మేకులు, ఇన్నెన్ని మాటలు మాట్లాడుతున్నాడు ఈ రాధా మనోహర్ గారు. కనబడితే అంత మండిపోద్ది. అవునా?
మాకు అంత లేదు లేదు, మీరు మాట్లాడుతున్నది బాగా కానీ మిమ్మల్ని ఏదో చేద్దాను ఆలోచన లేదు లేదు కానీ మీరు కనపడినా సార్, మీకు మీకు కనపడినా మాకు మాట్లాడుతూనే అంటాం కానీ
కాదు, కొంతమందికి నాన్న
అలాంటి మాకు ఉండవు. కాకపోతే అది మాట్లాడుతుంటే మాట్లాడుతారు అంత అంతే సార్, ఏమన్నా మిమ్మల్ని.
నాన్న నాన్న నేనేమంటానంటే శాంసంగ్,
సార్
నేను అంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నానో చెప్తాను.
మీకు అంత బాధ రావడానికి కారణం ఏంటి సార్? మీ ఏమన్నా ఎవరైనా ఫోన్ చేశారా?
అదే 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 చెప్తున్నా. నేను నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు నాకు బుల్లెట్ ఉంది నాన్న, నాకు బుల్లెట్ ఉంది, నా బుల్లెట్ బైక్ ఉంది, నాకు బుల్లెట్ బైక్ ఉంది.
చెప్పండి. బైక్ బుల్లెట్ బైకా సార్? ఓకే సార్.
నువ్వేమో టీవీఎస్ ఫిఫ్టీ మీద వచ్చి నన్ను కామెడీ చేస్తే నాకు మండుద్దా మనదా?
అంతరా అంతరా చేయడానికి కారణం అది చెప్పండి.
అంటే నీకు నే నే అదే ఆ రీజనే చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఏదో లేనట్టు ఒక పుస్తకాన్ని ఒక వ్యక్తిని ప్రమోట్ చేయడం కోసం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎదవల్లాగా, ఉదాహరణకి నువ్వు పల్నాడులో పుట్టావా?
అవును సార్,
ఏ ఊర్లో పుట్టావు?
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా, రైట్. సో పల్నాడు దేనికి ఫేమస్?
పౌరుషాన్ని
పౌరుషం. పౌరుషం దేన్ని చూసి?
పౌరుషాన్ని దేనికంటే అప్పుడు రాజులు పౌరుషానికి, అంతేగాని ఇప్పుడు అంతగా ఏం లేదు, మారిపోయింది గారు, టెక్నాలజీ మారిపోయింది సార్.
చిచ్చి పౌరుషం ఉంటే కాదు, పౌరుషం ఉంటే ఆడు గొర్రె అవడు. <laughs> పౌరుషం అంటే ఏంటి?
మారి
ఇది నా జాతి, ఇది నా ఖ్యాతి, ఇది నా ఋషి భూమి, ఇది పౌరుషం అంటే.
అవును ఓకే
ఏదో చిన్న సమస్యకి మారిపోవడమో, చిన్న చిన్న సమస్యకి పారిపోవడమో, జావగారిపోవడమో
సార్. సార్ ఇప్పుడు నేను అడిగింది ఒక ఒక మాట అడిగాను సార్ మిమ్మల్ని, దానికి ఆన్సర్ చేస్తే బాగుంటుంది.
అంటే త చెప్పు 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 నాన్న చెప్పు.
మీకు అంత బాధ రా అంత మీకు ఎంతమంది ఇట్లా తిడుతున్నారు కదా, ఇంతవరకు ఎవరు తిట్టలే మాకు ఇంతవరకు మేము పుట్టిన కానీ మీరు అంత బాధపడ్డ కారణం ఏం చెప్పండి ఒక మాట మాకు.
నేను చెప్పాను, నీకు అర్థం కాలే, అయినా మళ్ళీ చెప్తా. ఇప్పుడు
అది బుల్లె బుల్లెట్ బైక్ అన్నారు సార్, నాకు అర్థమైంది.
నే అదే
ఉదాహరణ చెప్తారు కానీ మీకు జరిగిన సిచ్యువేషన్ చెప్పాలి నాకు.
ఇప్పుడు బైబిల్ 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 పట్టుకున్నోడు ఏమంటాడు?
ఉదాహరణ చెప్తారు, నాకు అర్థమైంది సార్.
మాదొకటే నమ్మాలి, లేకపోతే నువ్వు నరకానికి వెళ్తావు, ఇది ఒకటే పెర్ఫెక్టు, ఇది ఒకటే కరెక్టు అని అంటాడు.
బలవంతం బలవంతం చేయట్లేదు కదా సార్.
చిచ్చి ఇక్కడ అబద్ధం చెప్తే మండిపోద్దాయి నాకు. ఇప్పుడు మీ బైబిల్ పచ్చి అబద్ధం బైబిల్.
అంటే మీరు ఎక్కడ అబద్ధం ఆడట్లేదు సార్.
ఎందుకంటే ఇప్పుడు మీ మీ నాన్నగారు, నువ్వు ఆన్సర్ అడిగావు చెప్పనా కాదు, నే నేను ఆన్సర్ అడిగావు చెప్పనా వద్దా?
సరే sir, okay okay sir, okay sir, మీరు అబద్ధం ఆడుతున్నారు సార్. చెప్పండి సార్.
నువ్వు చెప్పాక మళ్ళీ అడుగు. ఎలాగ జర్నీ తిరుపతి దాకా ఉంది, కానీ ఇంకా చాలా ఫోన్లు బ్యాలెన్స్ ఉంది. అది కాక నువ్వేం మంచోడివి, చక్కగా మాట్లాడుతున్నావు.
చెప్పండి
ఏ నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీ నాన్నగారు తాతగారు ఉన్నారు,
సార్.
ఏ ఏ మీ ముత్తాత ఉన్నారు, ఇంకా మా తాతగారు, లేకపోతే ఇంకా బోల్డ్ మంది ఉన్నారు.
సార్
వీళ్ళంతా ఎదవలు అంటావా ఏంటి మన పూర్వీకులు? మీ పూర్వీకులు కావచ్చు, నా పూర్వీకులు కావచ్చు, వీళ్ళంతా గొప్పోళ్ళ ఎదవలా నీ దృష్టిలో?
సార్ వాళ్ళు చేసిన మంచి కాబట్టి చెడు కాబట్టి వాళ్ళు వాళ్ళకు వాళ్ళకి వాళ్ళకు ఉంది సార్, మనకు మనకు తెలియదు.
నీకు తెలీదు మా నాన్న గొప్పోడు, నేను చెప్తున్నా, బోల్డు దానాలు చేశాడు.
గొప్ప అంటే మీరు చిన్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఏం చేశారు మీకు తెలియదు, మీరు తిరిగిన సార్.
నీకు తెలియదు, నాకు తెలుసుగా, నాకు తెలుసుగా మా నాన్న మా నాన్న ఎలా జీవించారో మేము చూశాంగా.
సరే సార్, ఓకే సార్, మనకు తెలియదు కదా చిన్నప్పటి నుంచి.
ఇది పెర్ఫెక్ట్ ఫాదర్.
మీరు పుట్టక ముందే ఆయన మనకు వాళ్ళు ఉంటారు కదా సార్, మనకి మన పుట్టక ముందు మన భూమి మీదకి రాకముందే వాళ్ళు ఏం చేసారో మనకి చెప్ప తెలియదు కదా సార్. అది అది మీకు చెబుతున్నాను నేను.
వాళ్ళు వాళ్ళు బాగా జీవించారు అనడానికి కారణమే మమ్మల్ని బాగా పెంచడం. అంతకంటే రుజువేటి? వాళ్ళు బాగా కష్టపడి జీవించిన వాళ్ళు కాబట్టే, మంచోళ్ళు కాబట్టే మమ్మల్ని బాగా పెంచారు.
అది సార్
మా నాన్నగారు చిన్న స్థాయి వ్యక్తి, ఓకే, వ్యవసాయం చేస్తూ పది మందికి సాయం చేస్తూ, దేవాలయాలకు ఉపకారం చేస్తూ, అన్నదానం చేస్తూ ఆయన స్థాయిలో ఆయన జీవించారు.
ఓకే ఓకే సార్, మంచిది.
ఒక్కరోజు కూడా ఆయన సూర్యుడు వచ్చాక మంచం మీద ఉంటాం మేము చూడాల.
ఓకే అవును సార్,
ఒక్కరోజు కూడా. ఓకే సరే, నా పాయింట్ ఏమిటంటే మీ నాన్నగారు గొప్పోడని నువ్వు ఫీల్ అవ్వడం తప్పు కాదుగా.
గొప్పలే అనుకుంటాం కదా సార్.
ఎవరి నాన్న అలా గొప్పే కదా నాన్న.
గొప్పేనండి, చెప్పండి
అలా మన పూర్వీకులు గొప్పోళ్ళు, వాళ్ళు ఎంతో ఈ దేశం కోసం ధర్మం కోసం జీవించారు. కానీ ఈ బైబిలు చదివినోడు ఏమంటాడంటే ఇందులో ఉన్నోడు మాత్రమే పరలోకం వెళ్తాడు.
సార్.
ఎంత దుర్మార్గం నాన్న. ఇప్పుడు భగత్ సింగ్ ఉన్నాడు, ఆయన ఉరేసేశారు. దేనికి వేశారు భగత్ సింగ్ను?
సార్ ఒక్క మాట నేను చెప్పొచ్చా సార్?
ఉరేసి ఇది పోయి చెప్పు, మాట్లాడు.
ఇక్కడ ఒక మాట నేను చెప్పొచ్చా సార్? ఇక్కడ ఒక దీనికి నేను కనెక్ట్గా ఒక మాట చెబుతాను, రెండు రెండు మాటలు చెబుతాను.
చెప్పు నాన్న, చెప్పు, నేను వింటున్నా.
ఇప్పుడు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు భగత్ సింగ్ గురేశారు అన్నారు కదా సార్. ఇప్పుడు
నేను అంటలే బాబు చరిత్ర.
సార్ అది నిజమే సార్, మీరు ఒప్పుకున్నా నేను ఒప్పుకోకపోయినా నిజం. మీరు ఉరేశారు అన్నారు కరెక్ట్, బ్రిటిష్ వాళ్ళు వేసారు. వాళ్ళ మీద మీకు బ్రిటిష్ వాళ్ళ మీద కోపం, ఇంగ్లీష్ వాళ్ళ మీద.
ఏం నాన్న?
ఇప్పుడు ఆ బ్రిటిష్ ఆ బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడు ఆయన ఉరేశారని మీకు కోపం
కాదు కాదు, బ్రిటిష్ వాళ్ళు ఎదవలో దాంట్లో డౌట్ లేదు, అది పాయింట్ కాదు. కానీ ఆ ఎదవల్ని ఇక్కడ ఈ మన గొర్రెలు, ఇక్కడ మన వాళ్ళకు పుట్టిన గొర్రెలు బ్రిటిష్ వారు మన ఆత్మీయ తల్లిదండ్రులు అని చెప్తాడు ఈ ఎదవ.
సార్.
నీకు అర్థమైందా?
ఏం చెప్తున్నారు సార్?
ఈ చర్చి చర్చికి వెళ్ళేవాడు, ఈ చర్చికి వెళ్ళే చర్చి వేదం ఏమంటాడంటే బ్రిటిష్ వారు మనకు ఆత్మీయ తల్లిదండ్రులు అంటాడు.
సార్
బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని దోచుకుని ఈ దేశాన్ని ముక్కలు చేసి కొన్ని లక్షల మంది జాతీయవాదుల్ని స్వతంత్ర వీరుల్ని చంపేస్తే ఈ ఎదవ బ్రిటిష్ వాడు మనకి ఆత్మీయ బంధువు అంటాడు వీడు, ఆత్మీయ తల్లిదండ్రులు అంటాడు వీడు చర్చిలో కూర్చుని.
సార్ సార్
అల్లూరి సీతారామరాజు
వాళ్ళని మేము మేము చర్చిలో కూర్చొని అల్లూరి సీతారామయ్య మేము చెప్తాం, బ్రిటిష్ వాళ్ళని చెప్తాం. మేము మేము చేసేది ఏంటంటే
కాదు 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 బ్రిటిషోడిని బ్రిటిషోడు మన ఆత్మీయ తల్లిదండ్రులు అని చర్చిలో చెప్పిన మాటలు ఇప్పటికీ వీడియోల్లో ఉంది.
మేము లేదు ఇప్పుడు మేము స్కూల్ చేసేది సార్, మన స్కూల్ ఏంటంటే
కాదు ఉంది. నీ నీ నీకు సాక్ష్యం కావాలితే వీడియోలు కొడితే వస్తాయి. బ్రిటిష్ వాడు మన ఆత్మీయ తల్లిదండ్రులు.
సార్
సరే పోనీ శాంసంగ్ అనే నువ్వు చెప్పు, బ్రిటిష్ వాడు మన దేశానికి శత్రువా కాదా?
సార్ సాక్షి చెప్పేది ఒకటి ఏంటంటే దేవుణ్ణి కూడా సృష్టించింది వాళ్ళే సార్, దేవుని సృష్టించిన వాళ్ళే సార్.
కాదు నాన్న, నేరుగా చెప్పు నాన్న. కాదు నాన్న, శాంసంగ్ బ్రిటిషోడు పోనీ బ్రిటిషోడు పోరంబోకి ఎదవా, మన దేశాన్ని దోచుకున్న పోరంబోకి ఎదవా, అది నిజమా కాదా?
ఆడ బూతులు తిట్టాం కానీ దోచుకుంది సన్యాసులు అన్యులు అన్ని అంటాం సార్.
కాదు నానా, కాదు నానా, వాడు వాడు మన దేశాన్ని దోచుకున్న దొంగ, అది నిజమా కాదా?
అది దోచుకున్న దొంగ నేను కూడా అంటాను సార్. కానీ వాళ్ళు ఎవరు
ఏ మన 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 దేశంలో ఆరు లక్షల మంది పైగా రికార్డెడ్గా జాతీయవాదులను చంపేసిన లుచ్చా ఎదవలు, అవునా కాదా?
సార్? చంపారు సార్, కరెక్ట్. వాళ్ళలో ఇప్పుడు
చంపిన ఎదవలెవరో, ఉరి తీసిన ఎదవలెవరో, భగత్ సింగ్ని ఉరి తీసిన ఎదవలెవరో?
వాళ్ళందరూ క్రిస్టియన్స్ అని మీరు ఎట్లా నమ్ముతారు?
ఓహో, బ్రిటిష్ వాళ్ళది ఏ మతం మరి నాకు తెలీదు.
మతం ఒకటే సార్, కానీ దేవుని నమ్మారని మీకు తెలుసా? యేసు ప్రభువుని నమ్మారని మీకు తెలుసా?
కాదు, బ్రిటిష్ ఎదవలు కట్టించిన చర్చిలు ఇంకా మన దేశంలో ఉన్నాయి తెలుసా?
కరెక్టే సార్, కరెక్టే సార్, మీరు చెప్పింది కరెక్టే. వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు యేసు ప్రభు నమ్మిన వాళ్ళని మీకు తెలుసా?
బ్రిటిష్ ఎదవ కాదు, బ్రిటిష్ ఎదవలు కట్టించిన
వాళ్ళు బ్రిటిష్ వాళ్ళనే తెలుసు మీకు. మీకు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళనే తెలుసు, కానీ వాళ్ళు ఏ దేవుని నమ్మారు, ఏ యేసు ప్రభువుని నమ్మే నమ్మిన వాళ్ళు అయితే మీకు తెలుసా? తెలీదా అన్నా.
కాదు, బ్రిటిష్ వాళ్ళది వేరే మతం ఏదో ఉందేమో నాకు తెలియదు. నాకు తెలిసి వాళ్ళు గొర్రెలని మాత్రమే తెలుసు. బ్రిటి
అదే సార్, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు క్రిస్టియన్స్ కాదంటలేదు, వాళ్ళు కనీసం వాళ్ళు మారు మనసు నమ్ములు అప్పుడు, కానీ వాళ్ళు ఏ వాళ్ళ మనసు ఎలా అంటే వాళ్ళు దేవుని నమ్మారా లేదని తెలియదు కదా అన్నా నేను.
కాదయ్యా, చర్చిలు కట్టించిన ఎదవలు వాళ్ళే కదా. బోల్డన్ని చర్చిలు ఇప్పటికే ఉన్నాయి కదా, మరి వాళ్ళు నమ్మలేదని నువ్వెలా చెప్తావు? బ్రిటిషోడు చర్చిలు కట్టించి వాడు మత వ్యాప్తి చేసి వాడు ఈ దేశాన్ని దోచుకుని మన డబ్బులతో వాడు లండన్ కట్టించిన లండాసోరగాడు.
అందరూ
సరే పోనీ, ఆ విషయం నీకు తెలియదు, పక్కన పెడదాం. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు చచ్చిపోయాడు, చంపింది ఎవరో తెలుసా తెలీదా?
తెలుసండి,
ఎవరు చంపి ఎవరు చంపింది?
బ్రిటిష్ వాళ్ళే.
ఆడి పేరు తెలుసా నీకు? నేను చెప్పనా?
పేరు పేరు నాకు ఎన్నా కానీ గుర్తు రావట్లేదు సార్.
నేను చెప్పనా? రోదర్ఫర్డ్, రోదర్ఫర్డ్ వాడు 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 చంపాడు.
సరే సార్, ఇప్పుడు కరెక్టే సార్.
అలాగే విను, అలాగే అలాగే జలియన్ వాలాబాగ్ తెలుసా?
ఇప్పుడు సార్
జలియన్ వాలాబాగ్ పంజాబ్.
మా పేరు ఎన్నా సార్ తెలియదు.
జలియన్ వాలాబాగ్ తెలీదా?
పేరు ఏమన్నా సార్ తెలుసు, ఐడియా ఉందా కొద్దిగా? అట్లా తగ్గితే
జలియన్ వాలాబాగ్లో జనరల్ డయ్యర్ అని ఒక బ్రిటిష్ క్రైస్తవ కుక్క, ఆ ఎదవ ఫైర్ అని ఆర్డర్ ఇస్తే కొన్ని వేల మందిని చంపేశారు. కొన్ని వేల మందిని అమృత్సర్లో నేను అక్కడికి వెళ్ళాను.
ఓకే
ఆ వాళ్ళు కాల్చిన బుల్లెట్లు గుర్తులు కూడా ఇంకా ఉన్నాయి అక్కడ. నేను వెళ్ళాను ఆ ప్లేస్కి.
ఓకే సార్, ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు రెండు మాటలు ఏంటంటే ఇప్పుడు మీకు
చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏం చేద్దాం సార్? మామూలుగా ఇప్పుడు అట్లా వీడియోలు పెట్టి అట్లా ఇబ్బంది పెడుతున్నారు కదా మనుషులు.
ఎవరు ఇబ్బంది పెడుతున్నారు?
అంటే ఎవరైతే నేను ఎవరైతే మాట్లాడట్లేదు సార్ మీరు ర్యాష్గా అట్లా ఒక మతం గురించి వేరే వాళ్ళ మతం గురించి వేరే వాళ్ళు అయితే ఎవరు తిట్టుకోవట్లేదు కదా సార్. మీరు ఎందుకు అన్న ఏం చేయాలనుకుంటారు అన్న?
కాదు కాదు, ఇప్పుడు నా పాయింట్ ఏమిటంటే నాకు బుల్లెట్ ఉంది కాబట్టి నువ్వు నీ తొక్కలో టీవీఎస్ ఫిఫ్టీ గురించి మా దగ్గర చెప్పొద్దని నేను చెప్తున్నా. నీకు మీకు పాయింట్ అర్థమైతే.
అది రాజ్యాంగం ఇచ్చింది కదా సార్, అది మనకి గవర్నమెంట్ రాజ్యాంగం ఇచ్చింది.
చే చే రాజ్యాంగం కాదు కాదు, నేను చెప్పేది నేను అందుకే నే నే నేను ఎవరికి చెప్తున్నాను తెలుసా?
ఆ రాజ్యాంగాన్ని అడగాలి సార్ మీరు. రాజ్యాంగం అది మీరు చెప్పొద్దు అంటే మీరు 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 ఎట్లా చెప్తారు సార్ ఆ మాట?
నేను ఎవరికి చెప్తున్నాను తెలుసా? ఎవరైనా గొర్రెలు వస్తే చెప్పండి రా అని చెప్తున్నా, నీకు చెప్పట్లే.
చెప్పండి అంటే మీరు ఒక మాట మీరు ఒక మా మీరు అంటే ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి సార్.
అర్థమవుతుందా?
ఒకటి ఏంటంటే మీరు ముందు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మీరు నమ్ముతున్న ధర్మం ఉంది కదా సార్, ఆ ధర్మాన్ని ఆ ధర్మం వైపు నిలబెట్టడానికి అందరినీ కృషి చేయండి మీరు, దానికోసం మీరు.
చెప్పు.
అంతేగాని ముందు దాన్ని
కాదు నీకు అర్థం కావట్లే ఇప్పుడు.
ఆపోజిట్
కాదు నీకు అర్థం కావట్లే ఇప్పుడు. మేము మా ఇంట్లో ఎలా సర్దుకోవాలో మాకు తెలుసు, కానీ కొంపల దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా చెప్పాలిగా. ఆ పని నేను చేస్తున్నా. పోనీ ఆ విషయం వదిలే, శాంసంగ్ ఆ విషయం వదిలే.
అయి
ఇప్పుడు నేను వచ్చేటప్పుడు ఒక చోట చూశాను, ఓ చర్చి, దాని ముందు యేసు బొమ్మ పెట్టారు.
సార్
బైబిల్ ప్రకారం విగ్రహారాధన తప్ప ఒప్ప?
వాళ్ళ శిక్ష ఉంది వాళ్ళకి పెట్టిన వాళ్ళకి, మన సంబంధం లేదు. అది ఆయన అయితే ఆయన చూసుకుంటారు సార్.
కాదు, ఇప్పుడు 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 బైబిల్ విగ్రహారాధన వ్యతిరేకం కదా.
పెట్టిన వాళ్ళ సంగతి అది అందరూ వ్యతిరేకమే, కరెక్టే.
నా నువ్వు నువ్వు వ్యతిరేకిస్తావు పని వాళ్ళ కూడా వదిలే, వాళ్ళ కూడా వద్దు.
అది పెట్టిన వాళ్ళు వాళ్ళకే వస్తుంది వాళ్ళకు.
నువ్వు నువ్వు చెప్పు పర్సనల్గా.
మీరు అడిగారు కాబట్టి చెబుతున్నారు, మీరు అడిగారు కాబట్టి దానికి ఆన్సర్.
శాంసంగ్ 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 విగ్రహారాధన వ్యతిరేకిస్తాడా లేదా?
అవును సార్, వ్యతిరేకిస్తాం.
నేను విగ్రహారాధన చేస్తాను. నేను నేను పొద్దున్న కూడా పూజ చేసుకుని నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి వచ్చాను.
ఓకే సార్,
రేపు ఉదయం కూడా చేస్తా.
ఓకేనండి.
నేను విగ్రహారాధన చేస్తాను, సమర్థిస్తాను అనడానికి రుజువు ఏంటంటే నేను పూజ చేస్తాను.
అదే సార్,
కానీ శాంసంగ్ విగ్రహారాధనని వ్యతిరేకిస్తున్నాడు అనడానికి రుజువేముంది?
నేను విగ్రహారాధన సార్
నువ్వు విగ్రహారాధన వ్యతిరేకిస్తున్నావు అనడానికి రుజువు ఏమన్నా ఉందా?
ఉందండి.
ఎలా
నేను పుట్టినాక ఎప్పుడు ఏ విగ్రహారాధన ఎక్కడ ఎక్కడ ఏది పెట్టినా తినలేదు, ఏ విగ్రహానికి వెళ్ళి చేతి పెట్టి మొక్కలేదు, కింద పడి సాక్షాత్ అటు డొల్లదు ఇటు డొల్లలేదు, ఎక్కడ ఏది చేయలేదు.
అంటే విగ్రహాల విగ్రహాలకి పెట్టి నువ్వు తినలేదు కాబట్టి విగ్రహానికి పవర్ ఉందని నువ్వు నమ్ముతున్నట్టే.
నాకు నాకు నేను
అది పక్కన పెడదాం, అది పాయింట్ కాదు ఇక్కడ. విగ్రహాన్ని నువ్వు వ్యతిరేకించేవు అనడానికి రుజువు ఏంటంటే నువ్వు అది తినకపోవడం కాదు. ఇప్పుడు యేసు బొమ్మలో యేసు లేడు అని నువ్వు నమ్ముతావు కదా.
నమ్ము వంద వంద శాతం నమ్ముతాను.
అయితే యేసు ఫోటోలో యేసు లేడని నమ్ముతావు కదా?
ఆ, నమ్ముతానండి.
అది యేసు ఫోటో మీద ఉమ్మేయగలవా?
ఆ, విగ్రహారాధన మేము ఉమ్మేస్తా ఉమ్మేస్తా.
వెరీ గుడ్. యేసు అనే ఫోటో మీద నువ్వు ఉమ్మేయగలవు కదా?
ఆ, బ్రహ్మాండంగా.
వెరీ గుడ్. అయితే ఒక్క వీడియో చేసి పెట్టినానమ్మా బంగారు తండ్రి, లవ్ you. అయిపోయా ఇంకా మంగళం.